అమ్మ ఏమ్మా ఎందుకలా గుద్దేస్తావు?
ఓ పక్కన టికెట్లు కొట్టుకోవచ్చుగా.
నోటికే చేస్తా. ఇదిగో చూడండి, నా దగ్గర చిల్లర లేదు. అందరూ 10 రూపాయల నోట్లు ఇచ్చి నన్ను ఇబ్బంది పెట్టకండి. చిల్లర ఉండేవాళ్ళు బస్సు ఎక్కండి.
అప్పుడు బిచ్చగాళ్ళు తప్ప ఇంకెవ్వరెక్కలేరు.
ఎవడ్రాదే కౌంటర్ వేస్తున్నాడే?
నేనే.
ఎక్కడికి వెళ్ళాలి?
ఇంటర్వ్యూకి.
నువ్వు ఇడ్లీ కొట్టుకెళ్తావో ఇంటర్వ్యూకి వెళ్తావో? ఇంతకీ ఇంటర్వ్యూకి ఎక్కడికి వెళ్ళాలి?
కంపెనీకి.
కంపెనీలోనే ఇంటర్వ్యూ జరుగుతుంది. కంపెనీ ఎక్కడుంది?
7వ ఫ్లోర్లో.
7వ ఫ్లోర్లో ఉండే కంపెనీకే ఇంటర్వ్యూకి వెళ్తున్నావు, ఓకే. ఆ 7వ ఫ్లోర్లో ఉండే కంపెనీ ఎక్కడుంది?
అక్కడే ఉంది.
అయ్యో, అక్కడంటే ఎక్కడయ్యా?
ఎక్కడుందో అక్కడే.
అయ్యో, వీడి హింస భరించలేకపోతున్నాను. నొప్పిగా ఉందా? నొప్పిగా ఉందా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
ఇంటర్వ్యూకి.
రారా రారా, బయటికి పోరా, బయటికి పోరా.
ముందు లోపలికి వెళ్ళి టికెట్ కొట్టుకో, లేకపోతే నీ ఉద్యోగం పడుతుంది.
ఆ విషయం నువ్వు నాకు చెప్పక్కర్లేదు రా బాయ్.
ఏంటన్నా ఏంటిది, ఎందుకు ఇలా టెన్షన్ అవుతావు? ఒక ప్యాసింజర్తో ఇలాగైనా బిహేవ్ చేసేది?
అయ్యో, ఆడు పాసిందిరా. ఉదయాన్నే నా బ్రెయిన్ తినేసాడు. బుర్రలేనాడు బుర్రలేనాడు.
ఏంది సింహం బాగా కాక మీద ఉన్నావే?
ఓయ్ ఇదిగో చూడు, తట్టెత్తుకున్నావా, పూలు అమ్ముకున్నావా, డబ్బులు తీసుకున్నావా అన్నట్టుగా ఉండాలి. అనవసరంగా సీన్లోకి ఎంటర్ అయ్యి నాకు సీరాకు తెప్పించుకో.
ఈ ఎటకారాలే వద్దనేది.
అక్క అక్క పొద్దున్నే కండక్టర్తో కిరికిరింటక్క. పో పో పూలంకో.
అలా చెప్పరా, అలా చెప్పు. ఈ డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాడు? ఈడెక్కడు? బండి తీసే టైంకి టీకి వెళ్ళిపోతాడు. అయ్యి సుబ్బు, రోజు ఇలా లేట్ చేయకయ్యా. రా త్వరగా బండి తీస్తావు.
ఏందన్నా పొద్దున్నే పీపీ బాగా ఎక్కిందనుకుంటా?
బాగా పెరిగి నసాలను కట్టుకుంది. ఎందుకు నన్ను ఇలా చంపుతారు? ఏమయ్య రమేష్, మళ్ళీ అన్న అతను నీతో వస్తుంటాడే, అతను రావట్లేదే.
అదో పెద్ద లవ్ స్టోరీలే. ఆడు మధు అనే పార్టీని ప్రేమించి ఊరి నుంచి లేపుకెళ్ళిపోయాడు.
ఆహా, ప్రేమించిన లేపుకెళ్ళాడంటే ఆడు మగాడ్రా.
ఆడు మాత్రమే కదన్నా, ఆడు ప్రేమించి లేపుకెళ్ళింది కూడా ఒక మగాన్ని.
అయ్యో, కాలు బట్టి ఇలా మారిపోతుంది. సరే ఎక్కండి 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 ఎక్కండి.
ఆగున్న బస్సు చచ్చినాకనని మా అమ్మ మీద ఒట్టేశానన్నా.
ఏమి?
ముందు వెళ్ళి విజిల్ కొట్టు.